నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ మధ్య కొందరు అడిగినటువంటి ప్రశ్నలకు నాకు చాలా వింతైనటువంటి ఆలోచన వచ్చింది. ఎందుకంటే మనం పెళ్ళిళ్ళు అనగానే ఎవరైనా పిలిస్తే పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వాళ్ళ కార్డు వచ్చింది మొదలు మన ఆలోచన విధానం మారుతుంది. ఎట్లా ఉంటుంది అంటే ఆ రోజు ఎలా వెళ్ళాలి, ఏ చీర కట్టుకోవాలి, ఏ సొమ్ములు వేసుకోవాలి, ఎవరితో వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు రావాలి, ఇంత ప్రణాళిక ఉంటుంది. ఇన్ని ప్రణాళికలు ఉన్నప్పుడు ఒక్క విషయాన్ని మర్చిపోతున్నాం. మన ధర్మంలో చెప్పింది ఏంటంటే సుఖం కంటే కష్టానికి తప్పనిసరిగా వెళ్ళాలి. అదేవిధంగా వాళ్ళ కష్టం వచ్చినప్పుడు పొరపాటున మనం అనుకున్నటువంటి శుభకార్యం కాకుండా ఒక అశుభం జరిగింది, వాళ్ళ ఇంట్లో ఒక చావైంది. ఈరోజు వెళ్ళాలంటే అమ్మో ఈరోజు మంగళవారం, ఈరోజు శుక్రవారం, అసలే మొగుడు చచ్చిపోయాడు, ఇలాంటి ఆలోచనతో చాలామంది విషయాలు నేను ఈ మధ్యకాలంలో అడిగే ప్రశ్నలు కూడా ఇలాగే ఉన్నాయి. నిజానికి కష్టం వచ్చినప్పుడు వెనువెంటనే స్పందించడం మానవ లక్ష్యం, ఇది లక్షణం మొట్టమొదటిది. ఇక రెండవది, నువ్వు పెళ్ళిలో ఎంత వాళ్ళు వైభవంగా ఉన్నప్పుడు నువ్వు పెద్ద పంచుకోవాల్సినటువంటిది ఏం లేదు. కానీ కష్టంలో ఉన్నప్పుడు చేదోడుగా ఉండడం, వాళ్ళకి పెద్దగా మన డబ్బు అక్కర్లేదు, మాట సాయం చాలు. మనం కష్టంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దయచేసి చాలామంది చూస్తున్నాం, వాళ్ళు పెద్దవాళ్ళు తెలిసి తెలియక చేసేవాళ్ళు కొంతమంది ఉంటే దాన్నే అలవాటుగా ఆచారంగా తీసుకుని అమ్మో ఈరోజు శుక్రవారం అంట వెళ్ళకూడదు, ఈరోజు మంగళవారం అంట వెళ్ళకూడదు, ఈరోజు తిథి బాగాలేదు, ఈరోజు అష్టమి, ఈరోజు నవమి, ఇవన్నీ కూడా ఏం కాదు. మానవత్వం ముందు ఇవేవి కాదు. మీరు పెళ్ళికి ఎవరైనా పిలిస్తే వెళ్ళినా వెళ్ళకపోయినా బాధపడే వాళ్ళు లేరు నిజంగా. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పెళ్ళిళ్ళలో వాళ్ళు ఆ ఫోటోలలో ఆ వచ్చిన చుట్టాల్లో ఎంతమందిలో ఎవరు వచ్చారు ఎవరు రాలేదని గుర్తుంచుకునేంత కూడా లేదు. కానీ కష్టంలో నువ్వు వెళ్ళి నువ్వు పలకరించిన మాటకి గుర్తుండిపోతుంది. ఆ కష్టంలో సానుకూలమైనటువంటి మాటలు వాళ్ళకి చాలా అవసరం. దయచేసి ఇలాంటివి ఆలోచించకుండా సుఖంలో వెళ్ళడం మానేసినా పర్వాలేదు, కష్టంలో వెళ్ళండి, కష్టంలో తప్పనిసరిగా వెళ్ళండి. ఇంకొక విషయం, ఆ కష్టపడేటువంటి వాళ్ళు నిజంగా డబ్బున్న వాళ్ళు ఉంటే సంతోషం, మనము డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు. పెళ్ళిళ్ళలో బాగా డబ్బున్నోడికి పెడితే వాడు రిటర్న్ గిఫ్ట్ల పేరుతోటి ఖర్చు పెట్టేది చాలా ఎక్కువ. కానీ కష్టంలో ఉన్నప్పుడు కొంచెం ఒక మోస్తరు ఉన్నప్పుడు ఈ రూపంలో మనము వాళ్ళకి డబ్బు సహాయం కానీ ఇంకేదన్నా చేయడం అనేటువంటిది ఒక ముఖ్యమైన విషయం. అందుకే పూర్వపు రోజుల్లో అలాంటివన్నీ ఉండేవి. వాటిని మార్చుకుంటూ ఇప్పుడు మనము మన ఇష్టానుసారంగా చేసుకొని మనం కొత్త కొత్త అవసరానికి నిజంగా మనం బొట్టు పెట్టుకున్నామా, గాజులు వేసుకున్నామా, చీర కట్టుకున్నామా అన్నది మర్చిపోయాం. కానీ ఇలాంటప్పుడు మాత్రం మళ్ళీ అన్నీ గుర్తొచ్చి అయ్యో ఆవిడకి బొట్టు లేదు, నేను బొట్టు లేకపోతే మనం రోజు ఏమైనా బొట్టు పెట్టుకుంటున్నామా, మూడొంతుల మంది స్టిక్కర్లతోటి తిరుగుతున్నారు కదా. ఇవన్నీ ఒక అనాగరికమైనటువంటి విషయాలను మనసులో పెట్టుకొని వాటిని ఒక కొత్త రకమైనటువంటి మనసును బాధ పెట్టే విషయాలు కాకుండా కొద్దిగా మనుషులాగా ఆలోచిస్తూ ఆ ముందుకు వెళ్ళాలి. కష్టంలో ఉన్న వాళ్ళని పలకరించడం మంచి పద్ధతిని గుర్తించాలి.